నమస్కారం, నేను మీ నిజం చంద్రబోస్. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారమయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా కోనా రవికుమార్ గారు కస్తూరిబా ప్రిన్సిపల్ సౌమ్య గారి మీద సంచలనమైనటువంటి ఆరోపణలు చేశారు. ఆవిడ అసలు క్రైస్తవురాలు, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ ఆవిడకి ఎలా వర్తిస్తుంది, ఆవిడ దళితురాలు అని ఎలా చెప్పుకుంటుంది, దళిత సంఘాలు ఎలా మాట్లాడుతున్నాయి, అసలు ఆవిడకి అట్రాసిటీ వర్తించదు అని ఒక ఆరోపణ చేయడంతో పాటు కొన్ని ఆధారాలు చూపించేటువంటి ప్రయత్నం కూడా చేశాడు. ఇక రెండవదిగా ఆవిడ గురించి మాట్లాడుతూ గతంలో ఆవిడ పనిచేసినటువంటి కళాశాలలో ఏ విధంగా పనిచేసింది, ఆ పాఠశాలలో ఏ విధంగా సస్పెన్షన్ గురైంది, ఆవిడ ఉద్యోగరీత్యా అన్ఫిట్ అనేటువంటి చెప్పేటువంటి ప్రయత్నం కూడా కొన్ని ఆధారాలు చూపించే ప్రయత్నం కూడా చేశాడు. అయితే ఆయన చేస్తున్నటువంటి ఆరోపణలు కరెక్టా కాదా, ఆవిడకి అట్రాసిటీ వర్తిస్తుందా లేదా అనేది నిజం మీడియా నిజాన్ని నిర్ధారించే ప్రయత్నం చేస్తుంది. ఒకసారి ఎమ్మెల్యే గారు ఏం మాట్లాడుతున్నాడు అనేది నేను మీకు వినిపిస్తాను చూడండి.
అట్రాసిటీలు వాడుకోవడంలో సిద్ధహస్తురాలు.
ఓకే.
అంటే కులాన్ని వాడుకోవడం. నేను అడుగుతున్నాను, ఆమె ఏ కులం అని ఈరోజు మాట్లాడుతా ఉంది.
ఓకే.
ఆమె అసలు ఏ కులం?
ఓకే.
ఆమె ఈరోజు క్రిస్టియన్ మతంలో ఉన్నారు.
ఓకే.
ఆమె అసలు ఏ కులం అండి? నేను అడుగుతా ఉన్నాను దళిత సంఘాలకి, ఆమె ఏ కులం?
ఓకే.
ఈరోజు సుప్రీంకోర్టు చెప్పింది, రాష్ట్ర హైకోర్టు చెప్పింది, మతాన్ని మార్చుకున్న తర్వాత నీ పాత కులం నీకు వర్తించదని. ఈరోజు ఆమె ఏ కులం?
Okay, very good. ఆయన నాకైతే స్క్రీన్ ఉంటే నేను డిస్ప్లే చేసి చూపించేవాడిని. ఆయన ఒక పేపర్ చూయిస్తూ ఆవిడ చర్చిలో ఉన్నాయో లేదో ప్రార్థన చేయించుకుంటున్నటువంటి ఫోటోలు, ప్రేయర్ చేయించుకుంటున్నటువంటి ఫోటోలు చూయిస్తూ మాట్లాడుతున్నటువంటి మాటలు అవి. ఏమంటున్నాడు అంటే, ఈవిడ క్రైస్తవురాలు, ఇవిగో ఆధారాలు, ఈ ఫోటోలు ఉన్నాయి, మరి ఈవిడకి అట్రాసిటీ ఎలా వర్తిస్తుంది? సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం ఆవిడ క్రైస్తవ ప్రార్థనలు చేయించుకుంటుంది కాబట్టి ఆవిడ క్రైస్తవురాలు, ఆవిడ దళితురాలు కాదు, నేను దళిత సంఘాలు కూడా ప్రశ్నిస్తున్నాను అని చెప్పి ఆయన అడుగుతున్నాడు. ఓకే, నీ ప్రశ్నకి నేను సమాధానం చెప్పబోయే ముందన్నా నీకు ఒక నిమిషము కొన్ని వీడియోలు చూపిస్తాను, ఆ వీడియోలు చూడన్నా, ఆ వీడియోలు చూసిన తర్వాత నీ ప్రశ్నకి నేను సమాధానం చెప్తాను.
పాస్టర్, నాతో పాటు చదువుకున్న స్నేహితుడు కూడా, తను పాస్టర్ ఉండేవాడు. నేను ఇంటర్మీడియట్లో చదువుకున్నప్పుడు వాడు పాస్టర్ అయిపోయాడు. చాలా తెలుసు, దేవుని పిలుపు వచ్చినప్పుడు మనుషులు ఎలా అయిపోతారో తెలుసు నాకు. సో తను కూడా నన్ను ఒకరోజు దాన్ని మన ప్రేయర్ కాదండి, తన్ని ఇమర్షన్ ఏమంటుందండి, నన్ను బ్యాప్టైజ్ చేశాడు. నా మంచి క్లోజ్ ఫ్రెండ్ నాకు.
స్వయంగా ఇప్పుడు మన రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి యొక్క మాటలు మీరు విన్నారు. ఆయన ఏం చెప్తున్నాడు అంటే, ఆయన ఫ్రెండు, ఆయన స్నేహితుడు ఆయనకి బాప్తీసం ఇచ్చాడంట. క్రైస్తవ్యాన్ని ఫాలో అయ్యేటోళ్ళు, క్రీస్తుని రక్షకుడుగా అంగీకరించిన వాళ్ళు, ఇంకా ఏ దేవుడు అని నమ్మినోళ్ళకి మాత్రమే బాప్తీసం ఇస్తారు. అంటే క్రైస్తవ్యానికి సంబంధించి అదే అల్టిమేట్, అదే ఇక చివరి మెట్టు. ఆ మతాన్ని లేదా ఆ మార్గాన్ని ఫాలో అయ్యేటోళ్ళు దాన్నే అల్టిమేట్గా తీసుకుంటారు. మరి అలాంటప్పుడు పవన్ కళ్యాణ్ గారు బాప్తిస్మం తీసుకున్నారు కదా, క్రైస్తవ్యాన్ని ఫాలో అవుతున్నారు కదా, పవన్ కళ్యాణ్ గారు కాపు కులానికి చెందినటువంటి వ్యక్తి కాకుండా పోతాడా? లేదు. పవన్ కళ్యాణ్ గారు నాయుడు కులానికి సంబంధించినటువంటి వ్యక్తి కాకుండా పోతాడా? ఒక దళితుడుగానో, ఒక బీసీగానో, ఒక రెడ్డిగానో, కమ్మగానో ఆయన ఈరోజు మారిపోయాడా? మారిపోలేదే. ఆయన చాలా వీడియోలు యూట్యూబ్లో ఉన్నాయి, మీరు చూసుకోండి. క్రైస్తవ్యం గురించి కానీ, మేరీమాత గురించి కానీ, యేసుక్రీస్తు గురించి కానీ, వాళ్ళ ఇంట్లో ఏ విధంగా ప్రేయర్స్ జరుగుతూ ఉంటాయి, ఆయన ఏ విధంగా బైబిల్ చదువుతాడు అనేటువంటి అంశాలు కూడా చెప్పాడు. అవన్నీ చూపిస్తే చాలా పెద్ద వీడియో అవుతుంది కాబట్టి నేను చూపించట్లా, యూట్యూబ్లో ఉన్నాయి, చూసుకోండి కావాలంటే. మరి ఒక పవన్ కళ్యాణ్ గారు, ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు క్రైస్తవ్యాన్ని ఫాలో అయితే, బాప్తీసం తీసుకుంటే ఆయన కులం మారనప్పుడు సౌమ్య గారు ఒకరోజు చర్చికి వెళ్తేనో, ప్రార్థన చేయించుకుంటేనో, చర్చికి వెళుతుంటేనో ఆవిడ యొక్క కులము ఎలా దళితురాలు కాకుండా మారుతుంది, ఎలా మాల కాకుండా మారుతుంది, ఎలా మాది కాకుండా మారుతుంది? మీరు సమాధానం చెప్పాలి ఎమ్మెల్యే గారు. పవన్ కళ్యాణ్ గారికి వర్తించింది, సౌమ్య గారికి ఎందుకు వర్తించదంట? పవన్ కళ్యాణ్ గారికి ఒక రాజ్యాంగము, సౌమ్య గారికి ఒక రాజ్యాంగం లేదు కదా, ఇద్దరికీ ఒకే రాజ్యాంగం ఉంది కదా. ఓకే, పవన్ కళ్యాణ్ గారిని కొంచెం పక్కన పెడదాం. ఆయన పక్కన పెట్టి ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్దాం. చూడండి ఒకసారి.
ఒకసారి బైబిల్లో ఉండే కీర్తనల్ని ఎప్పటికప్పుడు మళ్ళా ఒకసారి నెమరు వేసుకుంటున్నాం. ఆ సందర్భంగా చూస్తే 23 కీర్తన 23 ఒకసారి చూసినప్పుడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చున్నాడు. తను తన నామమును బట్టి నీతి మార్గంలో నన్ను నడిపించున్నాడు. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడై యుందువు. నీ గడ్డు కర్రయు నీ దండమును నన్ను అనుచరించును. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము పెద్ద సిద్ధపరచువు. నూనెతో నా తల అంటియున్నావు. నా గిన్నె నిండి పొర్లుచున్నది. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమలే నా వెంట వచ్చును. చిరకాలం యెహోవా మందిరములో నేను నివాసము చేసెదను.
చాలా సంతోషం. ఇది అందరం గుర్తుపెట్టుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఈ పవిత్రమైన సమయంలో యేసు ప్రభు కీర్తన చేయడం నా జన్మ సుకృతంగా నేను భావిస్తున్నానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను.
గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క వీడియో చూశారు. ఆయనే స్వయంగా బైబిల్ పట్టుకొని బైబిల్లో ఉన్నటువంటి కీర్తనలకు సంబంధించినటువంటి వచనాల్ని అద్భుతంగా చదువుతున్నారు. డైలీ చర్చ్ ప్రాక్టీస్ చేసేవాళ్ళు కూడా, క్రైస్తవ మతాన్ని తూచా తప్పకుండా ఫాలో అయ్యేవాళ్ళు కూడా, ప్రతి ఆదివారము క్రమం తప్పకుండా చర్చికి వెళ్ళే వాళ్ళు కూడా అంత అద్భుతంగా బైబిల్ని చదవలేరు. ఎందుకంటే దాని యొక్క టెర్మినాలజీ అదొక రకంగా ఉంటుంది. అలాంటి టెర్మినాలజీని కూడా ఆయన అందిపుచ్చుకొని ప్రాక్టీస్ చేస్తున్నటువంటి వ్యక్తిలాగా, స్వచ్ఛమైనటువంటి క్రైస్తవుడిలాగా చాలా అద్భుతంగా కీర్తనలు చదివాడు. నేను మీకు చూపించాను. అయితే మరి చంద్రబాబు నాయుడు గారు చౌదరి కాకోకుండా దళితుడైపోతాడా? చంద్రబాబు నాయుడు గారు కమ్మ కులానికి సంబంధించినటువంటి వ్యక్తి కాకుండా మాలనో మాదిగనో డొక్కలో మాస్టినో బుడగజంగాలో బుడబుక్కలో గోసంగోలో అవుతాడా? అవ్వడు కదా. కమ్మగానే ఉన్నారు కదా, చౌదరిగానే ఆయన ఉన్నాడు కదా. మరి వాళ్ళందరికీ వర్తించంది సౌమ్య గారికే ఎందుకు వర్తిస్తుంది? సౌమ్య గారికి ఎప్పుడు వర్తిస్తుంది అంటే ఆయన సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ అని చెప్తున్నాడు కదా, అక్కడికి వచ్చాను నేను ఇప్పుడు. ఎప్పుడు వర్తిస్తుందయా అంటే రాజ్యాంగబద్ధంగా ఈ భారతదేశంలో నివసిస్తున్నటువంటి ఏ మతానికి సంబంధించినటువంటి వ్యక్తులైనా, అది క్రైస్తవ మతమైనా, హిందూ మతమైనా, ముస్లింలైనా, జైనులైనా, బౌద్ధులైనా, సిక్కులైనా, పార్సీలైనా, ఎవరైనా ఈ భారతదేశంలో నివసిస్తున్న వాళ్ళు రాజ్యాంగాన్ని ఫాలో అవ్వాల్సింది. ఎప్పుడు ఆవిడ దళితురాలు కాకుండా పోతుందంటే రాజ్యాంగం ప్రకారమే, నువ్వు చెప్తున్నటువంటి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారమే ఆవిడ క్రైస్తవురాలుగా ప్రభుత్వం గుర్తించి బీసీసీ సర్టిఫికెట్ ఇచ్చినప్పుడు మాత్రమే ఆవిడ దళితురాలుకు వచ్చేటువంటి హక్కులు కోల్పోయి, ఆవిడ ఎస్సీకి వచ్చేటువంటి హక్కులు కోల్పోయి క్రైస్తవుల యొక్క జాబితాలోకి చేరుతుంది, దళిత క్రైస్తవురాలు జాబితాలోకి ఆమె చేరుతుంది. అలా మారలాదే, ప్రభుత్వం ఆవిడకి సర్టిఫికెట్ ఇవ్వలాదే. సర్టిఫికెట్ ఇవ్వకోకుండా ఆవిడ సర్టిఫికెట్లో క్లియర్గా ఆవిడ హిందూ మాదిగానో హిందూ మాలానో ఉంటే నువ్వెలా తప్పుదోవ పట్టించేటువంటి ప్రయత్నం చేస్తావు? ఆవిడ ఏదో చర్చిలో ఉన్నటువంటి ఫోటోలను, లేదా ప్రేయర్ చేయించుకుంటున్నటువంటి ఫోటోలను, లేదా ఇంకొక ఫోటోలను చూయించి ఈవిడ క్రైస్తవురాలు, ఈవిడకి వర్తించదని చెప్తావా? మరి అక్కడ పవన్ కళ్యాణ్ గారికి ఎందుకు వర్తించటం లేదు? అక్కడ మీరు చెప్పినటువంటి నీతి పవన్ కళ్యాణ్ గారికి ఎందుకు వర్తించటం లేదు? చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు వర్తించటం లేదు? ఈవిడకి ఎందుకు వర్తిస్తుంది? ఓకే, నేను అంటున్నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనైనా తెలంగాణ రాష్ట్రంలోనైనా మీ లెక్క ప్రకారం లేదా మా లెక్క ప్రకారం ఎవరైనా సమాజంలో సహజంగా దళితులు అనేటోళ్ళు మెజారిటీ క్రైస్తవ మతాన్ని ఫాలో అవుతున్నారు అనుకుందాం, క్రిస్టియానిటీని ఫాలో అవుతున్నారు అనుకుందాం. ఆ ఫాలో అయ్యేటోళ్ళకి నిజంగా బీసీసీ సర్టిఫికెట్లు ఇస్తున్నారా? ఒకవేళ సర్టిఫికెట్లు ఇస్తున్నా, సర్టిఫికెట్లు తీసుకున్నా మళ్ళీ మతం మారుస్తున్నారని చెప్పేసి మీరే నిందలేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మరి ఇది ఎంతవరకు న్యాయం?
ఒక్కసారి మీడియా ద్వారా మీ ముందుకు తెలియజేస్తా ఉన్నా.
ఓకే,
వాస్తవాలు ప్రజలకు తెలియాలి.
చెప్పండి అన్న.
అలానే ఈమె ప్రవర్తన గతంలో ఉన్నప్పుడు రణస్థలంలో పనిచేశారు.
ఓకే, రణస్థలంలో
4/12/2014న తుఫాన్ వస్తే 4 రోజుల పాటు అక్కడ పిల్లలకి తిండి లేదు.
వెరీ గుడ్. ఓకే.
ఆ హాస్టల్లో కరెంటు లేదు.
ఓకే.
ఆ రోజు అధికారులు సస్పెండ్ చేశారు, డెరిలక్షన్ ఆఫ్ డ్యూటీ.
ఓకే.
అలానే మళ్ళీ ఆమెకి 12/10 ఆమె సర్వీసెస్ నుంచి 30/10 మళ్ళీ సస్పెండ్ చేశారు. 4/12/2014న ఆమెకి రీఇన్స్టేట్మెంట్ గారు ఇచ్చారు, వంగర ఇచ్చారు, వంగర.
ఓకే, అంటే టోటల్గా ఒక్కసారి సస్పెండ్ చేసినట్టుగా చెప్తున్నాడు. అది కూడా హుదూద్ తుఫాన్ వచ్చినటువంటి టైంలో, అంటే టీడీపీ గవర్నమెంట్ ఉన్న టైంలో, ఆ టైంలో హాస్టల్కి, ఆ కస్తూరిబా హాస్టల్స్కి కరెంట్ సప్లై లేదని, అక్కడ పిల్లలకి భోజనం సరిగ్గా పెట్టరాదని ఆవిడని సస్పెండ్ చేశారని చెప్తున్నారు. ఓకే, ఆవిడ చరిత్ర ఎస్ ఖచ్చితంగా మనం యాక్సెప్ట్ చేయాలి. ఆవిడ సరిగ్గా పని చేయలేదని సస్పెండ్ చేశారంటున్నారు, కరెక్టే. ఒక్కసారి మీ గురించి, ఆవిడ గతంలోకి మీరు వెళ్ళారు కదా, మీ గతంలోకి నిజం మీడియా వెళ్ళి చూస్తుంది, ఒకసారి చూడండి, ఈయన గురించి చూస్తాను. టీడీపీ నేత బూతు పురాణం, కూన రవి ఆడియో లీక్ సాక్షిలో వచ్చింది, ఇప్పటికీ యూట్యూబ్లో ఉంది, మీరు చూసుకోవచ్చు. తేడా వస్తే లేపేస్తా, మరో వివాదంలో కోన. గుడ్ల మోహన్ ఇంటి యజమానికి ఇది బెదిరింపు కాలన్నమాట. ఎవరైతే ఒక ఇల్లు ఇచ్చి టీడీపీ పార్టీ ఆఫీస్కి లీజుకిస్తే దాన్ని రెంట్ కట్టకుండా రెంట్ అడిగితే లేపేస్తానని చెప్పాడు. ఇది కూడా యూట్యూబ్లో ఉంది, మీరు చూసుకోవచ్చు. కూన రవి బెదిరింపు కాల్, ఆర్గ్యుమెంట్ చేస్తావా, చెప్పింది వింటావా, హెచ్ఎంటీవీ ఇప్పటికీ ఉంది, చూసుకోవచ్చు మీరు. తహసీల్దార్కి బెదిరింపు కాళ్ళు, ఆ రికార్డును ఆధారంగా చేసుకొని పోలీసులు అరెస్ట్ చేయడానికి రంగం సిద్ధం చేసుకున్నారు. ఎన్టీవీలో ఉంది, ఇప్పటికీ అది చూసుకోవచ్చు మీరు. టీడీపీ నేత కూన రవి బూతు పురాణం ఎన్టీవీలో ఇప్పటికీ ఉంది, యూట్యూబ్లో, దాన్ని కూడా మీరు చూసుకోవచ్చు. టీడీపీ నేత బెదిరింపులు ప్రభుత్వ ఉద్యోగికి 9 న్యూస్ అంట, ఇది కూడా మీరు చూసుకోవచ్చు, యూట్యూబ్లో ఉంది. పోలీసులకు కూన రవి వార్నింగ్, ఇది మహా న్యూస్కు సంబంధించి వచ్చింది, ఇది కూడా యూట్యూబ్లో ఇప్పటికి అలాగే ఉంది, మీరు చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా అసలు కూన రవి గారి గురించి తెలుసుకుందామని జస్ట్ యూట్యూబ్లోకి నిజం మీడియా ఒక లుక్ వేస్తే వచ్చినటువంటి ఆరోపణలు, ఆయన గురించి ఉన్నటువంటి ఆధారాలు ఇవి. రికార్డ్స్ ఉన్నాయి, రికార్డు పూర్వకంగా ఉన్నాయి అవన్నీ. నిజంగా నిజం మీడియా దృష్టి పెట్టి శ్రీకాకుళం వచ్చి ఆముదాల వలస నియోజకవర్గంలో నీ పనితీరు ఎలాగ ఉంది, నువ్వేం చేస్తున్నావు, నువ్వు చేస్తున్నటువంటి అక్రమాలు ఏంటి అని బయట పెట్టాలి అనుకుంటే ఇంకెన్ని బయటపడతాయో. అయితే నేను ఏ ఏ మీడియాలో ఏ ఏ కథనాలు వచ్చినాయి అనేవి చూస్తా, కానీ ఇవన్నీ సాక్షి అంటే దానికి అనుకూలమని, ఎన్టీవీ అంటే దీనికి అనుకూలమని, హెచ్ఎంటీవీ అంటే అలా అనుకునే అవకాశాలు ఉన్నాయి. కానీ మహా న్యూస్ రోజు లాస్ట్లో చూపించా. ఆ మహా న్యూస్ తమలైన్కు సంబంధించినటువంటి వీడియోనే నేను ఇప్పుడు మీకు వినిపిస్తాను చూడండి. దానిలో ఆయన ఏం మాట్లాడుతున్నాడు, పోలీసులకు ఏ విధంగా వార్నింగ్ ఇస్తున్నారు అనేది మహా న్యూస్లోనే వచ్చింది. అది కొంత టీడీపీకి అనుకూలమైనటువంటి ఛానల్ అనేది రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజల యొక్క భావన మీకు వినిపిస్తాను చూడండి.
ఎలా బతుకుతాను? ఎలా బతుకుతాను?
ఓకే
ఏంటంటే నా ఇంట్లో పంపిస్తావా?
ఓకే.
నా ఇంట్లో పంపిస్తావా నువ్వు? ఏంటంటే నా ఇంటి లోపలికి నువ్వు పంపి నిన్నే కానీ కాళ్ళు ఎరగదంగా పొచ్చుద్దు కానీ.
ఇక్కడ ఆయన చాలామంది పోలీసులు ఉన్నారు. ఆయన ఎదురుగా ఉన్నటువంటి వ్యక్తి ఎస్ఐయో సిఐయో డిఎస్పియో నాకైతే తెలియదు, కానీ క్లారిటీ లేదు. ఆయన ఎదురుగా ఒక పోలీస్ ఆఫీసర్ని డ్యూటీలో ఉండగా ఏలు చూపిస్తూ నా ఇంటిలో గనక పోలీసులు అడుగు పెడితే నీ కాళ్ళు ఇరగకపోతే అప్పుడు అడుగు అంటున్నాడు. విన్నారు కదా మీరు. అంటే ఒక ప్రభుత్వ ఉద్యోగిని, డ్యూటీలో ఉన్న ఉద్యోగిని, తమ విధులు నిర్వహిస్తానికి అక్కడ వచ్చినటువంటి ఎస్ఐనో సిఐనో డిఎస్పి స్థాయి వ్యక్తులనే ఏలు చూపిస్తూ కాళ్ళు ఇరగొడతానని మాట్లాడుతుంటే, ఇరగొడతాం కూడా కాదు, బూతు మాట వాడాడు. ఇలాంటి వ్యక్తి ఒక మహిళ, ఒంటరి మహిళ, దళిత మహిళని వేధించి ఉండడు అంటే నమ్ముదామా? ఈయన ట్రాక్ రికార్డ్ ఏమన్నా శ్రీరామచంద్ర ప్రభువుల వారి ట్రాక్ రికార్డా, యేసు ప్రభుల వారి ట్రాక్ రికార్డా, అల్లా ట్రాక్ రికార్డా, గౌతమ్ బుద్ధుడు ట్రాక్ రికార్డా? కాదే. ట్రాక్ రికార్డులు చూస్తే అన్నీ భూత పురాణాలే. గతంలో ఏదైనా ప్రభుత్వ ఉద్యోగుల్ని వేధించలేదంటే చాలామందిని వేధించాడు. ప్రత్యక్షంగా ఇప్పుడు నేను మీకు చూపిస్తూ వినిపిస్తున్నాను. మరి ఈ నెల ఇంకేమంటున్నాడు చూడండి. ఇంకా ఆ అధికారిని ఏమంటున్నాడో వినండి.
లోపలికి వస్తారు. నువ్వేదనంటే రోడ్డు మీద చేసుకో, నా ఇంటి లోపలికి ఎందుకు పంపిస్తావు?
వాళ్ళు పాపం రోడ్డు మీదే ఉన్నారు, రోడ్డు మీదే ఉన్నాం సార్ అంటున్నాడు. అయినా వింటలేదు, రెచ్చిపోతున్నాడు, రంకెలేస్తున్నాడు.
ఒకవేళ ఏమంటావా? హైకోర్టు వద్దు కదా,
ఉమ్. ఉమ్.
నిన్ను నీ ఉద్యోగం నీకు యూనిఫామ్ లేకుండా
బా,
ఆఫ్టర్ 2.5 years నీకు ఉద్యోగం ఉండదు.
నీకు ఉద్యోగం కూడా లేకుండా చేస్తానని చెప్తూ ఆఫ్టర్ 2.5 years, 2.5 సంవత్సరాల తర్వాత నీకు ఉద్యోగం ఉండదు అని చెప్తున్నాడు. అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. అంటే మా పార్టీ అధికారంలోకి వచ్చిన తరువాత నీకు ఉద్యోగం ఉండదని బహిరంగంగా మాట్లాడుతున్నాడు ఆ వ్యక్తి. అలాంటి వ్యక్తి ఈ రోజున ఆ మహిళని ఇబ్బంది పెట్టలేదంటే సమాజం ఎలా నమ్మాలి? ఎలా నమ్మడానికి అవకాశం ఉంది? ఇంకేమంటున్నాడు చూడండి.
అప్పటి వరకు నాకు అక్కడ నేను దృష్టి పెడితే, నేను దృష్టి పెడితే నేను అప్పటి వరకు కూడా అక్కలేను. తెల్లవారైతే మీరు
విన్నారా? రే ప్రసాద్, ఏలు చూపిస్తూ కారెక్కి, రే ప్రసాద్, నేను దృష్టి పెడితే అప్పుడు ఒకరికి కూడా అవసరం లేదు, ఇప్పుడే నీ ఉద్యోగం తీయించేయగలను. అది మనోడు, మన ఎమ్మెల్యే గారు, మన ప్రజాప్రతినిధి, మన గౌరవనీయులు, మన పూజ్యులు, మన విధేయులు, మన విద్యావంతులు, డ్యూటీలో ఉన్నటువంటి ఒక పోలీస్ ఆఫీసర్కి బహిరంగంగా ఇస్తున్నటువంటి వార్నింగ్ అది.
మరి ఇలాంటి వ్యక్తి నేను శుద్ధ పూసని, నేను పత్తిత్తుని, నేను మహిళల్ని ఇబ్బంది పెట్టలేదు, నేను ఎవరిని ఏమనలేదని ఆవిడ జీవితంలో ఏవో లోపాలు ఉన్నట్టు ఆవిడ ఉద్యోగ కెరీర్లో ఒక సస్పెన్షన్ ఏ ఉద్యోగులకు లేవా? కోడిగుడ్డు మీద ఈకలు బీగుతున్నావే, నీ కాడ ఇన్నున్నాయి. మన జీవితం మొత్తం బురదే, ఆవిడ మీద బురద చల్లాలని ప్రయత్నం చేస్తున్నారు. మన జీవితం మొత్తం బురదే ఉంది సార్, మీరు బురద గుంటలోనే ఉంటున్నారు అనేది మా నిజం మీడియా చెప్తుంది. నేను ఆధారాలతో చూపించాను, తమ్లైన్లతో చూపించాను, మహా న్యూస్కు సంబంధించినటువంటి వీడియోనే మీకు వినిపించాను. మరి ఇంత పచ్చిగా బూతులు తిడుతున్నటువంటి ఈ వ్యక్తి, ఉద్యోగంలో ఉండవని బెదిరిస్తున్నటువంటి ఈ వ్యక్తి ప్రతిపక్షంలోనే, గుర్తుపెట్టుకోండి, నోట్ this point, underline చేసుకోండి ఈ లైన్ని, ప్రతిపక్షంలో ఉన్నప్పుడే పోలీసుల మీదే అంతలా బహిరంగ ప్రదేశంలో రెచ్చిపోతుంటే అధికారం ఉంది, అధికారం మాది అని ఒక గర్వం ఉంది. అలా అధికారం ఉన్నప్పుడు ఒక దళిత మహిళ పట్ల, ఒంటరి మహిళ పట్ల ఈయన ఏ విధంగా ప్రవర్తించుంటాడో ఒకసారి సభ్య సమాజం ఆలోచించాలి. ఓకే, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ క్యాస్ట్, క్యాస్ట్ను పక్కన పెట్టండి, అందరూ కూడా మానవతా దృక్పథంతో ఆలోచించండి. కులాన్ని పక్కన పెడదాం, దళిత మహిళ అనేది పక్కన పెడదాం, ఒక మహిళకి జరిగినటువంటి అన్యాయాన్ని మీరు గమనించండి. ఇంత జరిగిన తర్వాత కూడా ఆ ఎమ్మెల్యే గారు ఆ వ్యక్తి మాట్లాడేటువంటి మాటలు మీరు చూడండి, ప్రెస్ మీట్లు మీరు గమనించండి, ఎంత జుభుక్షాకరంగా ఉంటున్నాయి, ఎంత హేయంగా ఉంటున్నాయి, ఎంత నెగ్లెసిబుల్గా, ఎంత అహంభావంతో మాట్లాడుతున్నాడు. ఎవరన్నా దీని గురించి మాట్లాడితే వాళ్ళని అహంభావంతో మాట్లాడుతున్నాడు, ఆ మహిళని అట్లా మాట్లాడుతున్నాడు, రాజకీయ పార్టీని అట్లా. ఎందుకు సార్ అంత గర్వం? ఎందుకు సార్? డబ్బులున్నాయనా, అధికారం ఉందనా, అధికార మదంతో అలా మాట్లాడుతున్నారా? అది కరెక్ట్ కాదు. దానితో పాటు ఎంత నెట్వర్క్ చేశాడయ్యా అంటే, ఒక మహిళా దళిత ప్రిన్సిపాల్ మీద ఎంత నెట్వర్క్ చేశాడయ్యా అంటే సాటి ప్రిన్సిపాల్ తోటి మాట్లాడిస్తున్నాడు. ప్రిన్సిపాల్స్తో మాట్లాడించడంతో పాటు కొంతమంది ఆయనకు అనుకూలమైనటువంటి తెలుగుదేశం కార్యకర్తల చేత మీడియాలకు వాయిస్లు ఇప్పిస్తున్నాడు. వాయిస్లు ఇప్పించడంతో పాటు ఆయనది ఏదైతే కమ్యూనిటీ ఉందో ఆ కళింగ కమ్యూనిటీని కూడా ఒక సమావేశం పెట్టి వాళ్ళ చేత కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టించాడు కళింగ భవన్లో. దాంతో పాటు దువ్వాడ శ్రీను లాంటి వాళ్ళతో కూడా మాట్లాడిస్తున్నాడు సొంత కమ్యూనిటీ అని. అంటే ఒక మహిళ మీద, ఒక దళిత మహిళ మీద ఇంత పైశాచికంగా దాడి చేస్తారా? ఇన్ని రకాలుగా దాడులు చేస్తారా? ఇన్ని కోణాల్లో ఆవిడని వేధిస్తారా? ఆవిడ ఒక తప్పు జరిగిందని, నన్ను ఇలా వేధిస్తున్నారని, నాకు ఇలా అన్యాయం జరిగిందని బయటకు వస్తే, బయటకు వచ్చి సమాజం ముందు పెడితే ఇన్ని రకాలుగా టార్గెట్ చేసి వేధించడం ఎంతవరకు సమంజసమో చంద్రబాబు నాయుడు గారు కూడా ఒకసారి ఆలోచించాలని, ఆలోచించి ఈ ఎమ్మెల్యే గారి మీద చర్యలు తీసుకోవాలని మా నిజం మీడియా తరపున విజ్ఞప్తి చేస్తున్నాం. ఒక దళిత మహిళ పట్ల, ఒక దళిత ప్రిన్సిపల్ పట్ల ఇంత వివక్ష జరుగుతుంది, ఇంత వివక్ష జరుగుతూ మూకుంబడిగా అన్ని వైపుల నుంచి దాడు జరుగుతుంటే దళిత నాయకులు ఇప్పటికైనా పెదవి విప్పాలి. కుల సంఘాలతో ఉన్న పెద్ద పెద్ద నాయకులు మాట్లాడాలి.
జాతులకి ఐకాన్లుగా ఉన్నటువంటి లీడర్లు బయటికి రావాలి, దీని మీద మాట్లాడాలి, ఆ బిడ్డకి అండగా ఉండేటువంటి ప్రయత్నం చేయాలి. ఇప్పటి వరకు ఎవరైతే ఆ బిడ్డకి అండగా ఉండే ప్రయత్నం చేశారో, ఆ మహిళకు అండగా ఉండేటువంటి ప్రయత్నం చేశారో, ఆవిడ దగ్గరికి వెళ్ళారు, ఆవిడకి మద్దతుగా మాట్లాడారు, వాళ్ళందరికీ కూడా మా నిజం మీడియా తరపున మీకు ఖచ్చితంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అయితే చాలా పేరు పొందినటువంటి నాయకులు ఉన్నారు, ముఖ్యమంత్రుల్ని ప్రభావితం చేయగలిగినటువంటి నాయకులు మాలామాది కమ్యూనిటీలో ఉన్నారు, ప్రధానమంత్రుల్ని ప్రభావితం చేయగలిగినటువంటి నాయకులు మాలామాది కమ్యూనిటీలో ఉన్నారు. ఈ నాయకులు ఈ సందర్భాల్లో మాట్లాడాలి. కళింగ కమ్యూనిటీ మాట్లాడుతుంది, వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి ఎమ్మెల్యేకి మద్దతు తెలియజేశారు. కానీ కనీసం ఇప్పటి వరకు మీరు ఎందుకు మద్దతు తెలియజేయలేదో సమాజానికి మీరు సమాధానం చెప్పాలి. ఇకనైనా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు స్పందించండి, ఆవిడకి అండగా ఉండేటువంటి ప్రయత్నం చేయండి. మా నిజం మీడియా అయితే ఎమ్మెల్యే గారు ఎంత బెదిరించినా, ఎమ్మెల్యే గారు మాట్లాడిన వాళ్ళ మీద కేసులు పెడతానని చెప్పినా, కేసులు కానీ అరెస్టులు కానీ ఏటికైనా కానీ మేము భయపడము. మేము మాత్రం నిజాన్ని మాత్రమే నిర్భయంగా చెప్తాము. మా నిజం మీడియా ప్రతి క్షణము కూడా ప్రజలకు నిజాన్ని నిర్భయంగా తెలియజేయడమే మా యొక్క లక్ష్యం. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.